పెద్ద పెద్ద ఇల్లుల్లో కూడా దొరకదు ప్రశాంతత, ఒక చెట్టు నీడలో దొరుకుతుంది అంటారు కదా, ఆ చెట్టు అలాంటి చెట్టే ఇది. సో దాని గురించే మీకు చూపించడానికి వచ్చాను. Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. ఇది ప్రతి వీడియోలో చెప్పే డైలాగే, కానీ ఎవడో సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి అంతే. నచ్చుతుంది అనుకుంటున్నాను అంతే. అండ్ ఇప్పుడైతే మేము ప్రజెంట్ అయితే జీమడుగులలో అయితే ఉన్నాం. ఆ జీమడుగులలో పొలిమేర చెట్టు అని ఒకటి ఉంది, అంటే దాన్ని పోతురాజు చెట్టు కూడా అంటారు. ఆ పోతురాజు చెట్టు దగ్గరికి అయితే మనం వెళ్దామని అయితే ఫిక్స్ అయి ఉన్నాము. అదే ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. దీని వయసు అరౌండ్ 300 years plus. And ఏ ఏ శుభకార్యం జరిగినా కానీ ఈ చెట్టు కాడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట శుభకార్యాలు ఏవైనా కానీ. అందుకే ఇది పొలిమేర చెట్టు అండ్ పోతురాజు చెట్టు అని కూడా అంటారు. ఇప్పుడు ఆ చెట్టు మీకు చూపించడానికి అయితే వచ్చాను. ఈ యొక్క చెట్టు ప్రత్యేకత ఏంటంటే కొన్ని వేల పక్షులకి నిలయం. అండ్ ఈ చెట్టును ఎవరన్నా అంటే అరౌండ్ నేను విన్న పుకారు ప్రకారం ఏంటంటే ఈ చెట్టును కొంతమంది అంటే ఒక అతను కొమ్మలు కొట్టారంట 12 years back అలా. బట్ ఆ టైంలో కొమ్మలు కొట్టిన తర్వాత నెక్స్ట్ ఆ టైం పీరియడ్లోనే చనిపోయారంట. సో అంత పవర్ఫుల్. ఈ చెట్టుని ఎవరు టచ్ చేయరంట మామూలుగా అయితే. ఆ చెట్టు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ చెట్టు. ఇదే అండి పోతురాజు చెట్టు అంటే. ఈ పోతురాజు చెట్టు మీద అరౌండ్ అంటే పక్షులు 300 ప్లస్ ఇయర్స్ అంటే ఎన్ని ఎన్ని వేల పక్షులు ఈ చెట్టు మీద గూళ్ళు కట్టుకో ఉంటాయి, అవన్నీ మీరే చూడండి. అండ్ ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మేమేమనుకుంటున్నాం అంటే యాజ్ పర్ మామూలుగా చూసుకుంటే ఇక్కడే వస్తుంది. కానీ మేమేం చేద్దాం అనుకుంటున్నాం అంటే కొంచెం షిఫ్ట్ చేద్దాము, అప్పుడు ఏంటంటే ఈ చెట్టుని సేవ్ చేయొచ్చు అని మేమైతే అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఏదన్నా శుభకార్యాలు ఏమన్నా జరగాలంటే అన్నీ ఈ యొక్క చెట్టు, ఇది పొలిమేర చెట్టు, ఇదే స్టార్టింగ్ ఆ జీమడుగుల ఇంచు ఊరు అనేది స్టార్ట్ అవుద్ది. సో వీడికొచ్చి ఏమన్నా శుభకార్యాలు ఏమన్నా జరగాలి, ఏమన్నా చేయాలి అంటే ఈ నుంచే స్టార్ట్ చేస్తారంట. ఇక్కడ మస్ట్ అండ్ should మేమైతే బ్రిడ్జ్ అయితే కట్టాలి, ఎందుకంటే ఈ ఏరియా వాటర్ అనేటివి చూస్తున్నారా, ఫ్లో అనేది వాటర్ ఫ్లో చూస్తాను ఉండండి. చూసారా, వాటర్ అనేటి 365 డేస్ అనేటి ఫ్లో అవుతూనే ఉంటుంది ఈ చెట్టు దగ్గర అయితే. చూడండి దాని ఒక ట్రీ ఎంత లావుగా ఉందో.
అంటే పాతకాలంలో ఎలా ఉంటుంది అంటే ఈ ఏరియాకి వచ్చి అందరూ అమ్మలక్కలు ముచ్చట్లు పెడతారంటారు కదా, అవి ఇక్కడే. దాన్ని రచ్చబండ అంటారు మేమైతే చిన్నప్పుడు. ఆ రచ్చబండ కూడా ఇక్కడే పెడతారంట. అండ్ మొన్నటిదాకా ఇక్కడ అన్ని దేవుడి ఫోటోలు అన్నీ ఇక్కడ ఉండేటి, బట్ తీసేశారు. చూడండి ఒకసారి చెట్టు అయితే చూపిస్తున్నాను. ఏదో ఒక పక్షి అది అక్కడ కూడా పక్షులు ఉన్నాయి. ఇదండి ఈ చెట్టును కొడతారా లేదా అని మేము ఈరోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు ఈ చెట్టుని కొట్టొద్దండి, ఈ చెట్టు మాకు చాలా ప్రత్యేకత అండ్ ఇది చాలా పవర్ఫుల్ పోతురాజు చెట్టు అని మేము అనుకుంటాం, పిలుచుకుంటాం దేవుడి చెట్టు అని. సో అందుకు వాళ్ళైతే వచ్చారు మమ్మల్ని అడగడానికి. సో మేము కూడా ఏమనుకుంటున్నామంటే ఈ బ్రిడ్జ్ ఉంది కదా, కొంచెం అలా షిఫ్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. బట్ చూద్దాం ఏమవుద్దో అని. పొద్దు పొద్దున్నే మీకు చూపించడానికి చూడండి, నాతో పాటు మా భాషాగాడు కూడా వచ్చాడు, కామెడీ పీస్. పైన పోలీస్ స్టేషన్ బోర్డు, కింద ఈడ ఓవర్ యాక్షన్. పోలీసులు వస్తే గుద్ద వాళ్ళు ఎంగుతారు. అయినా చూసారా ఆ మేనరిజం, టా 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 అని ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఈ చెట్టు దగ్గర ఏంటంటే ఏదో ఒక పక్షి ఏదో ఒక టైం కరుస్తూనే ఉంటుంది. అలా అంటే ఒక మనిషి ప్రశాంతంగా ఇలాంటి ప్లేస్లో వచ్చి మార్నింగ్ కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసినప్పుడు వస్తుంది. లిటరల్లీ ఆ ఒక ఫీల్ చాలా హైలో ఉంటుంది. అందుకే పెద్ద పెద్ద ఇల్లుల్లో కూడా దొరకదు ప్రశాంతత, ఒక చెట్టు నీడలో దొరుకుతుంది అంటారు కదా, ఆ చెట్టు అలాంటి చెట్టే ఇది. సో దాని గురించే మీకు చూపించడానికి వచ్చాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.